శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క జూలై ఇరవై ఐదవ తారీఖు నుండి ఆగస్టు పదహారో తారీఖు వరకు కూడా బుధ ఆదిత్య యోగం అనేటువంటిది జరుగుతుంది. బుధుడు మరియు అలాగే సూర్యుడు కలిసినటువంటి సమయాన్ని బుధాదిత్య యోగం అంటారు. దాని వలన ఎలాంటి సత్ఫలితాలు పొందవచ్చు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి సంబంధించి ఈ యొక్క బుధాదిత్య యోగం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి అష్టమ స్థానం నందు బుధాదిత్య యోగం అనేటువంటిది ఉంది. ఇది జూలై ఇరవై ఐదు నుండి ఆగస్టు పదహారు వరకు జరుగుతున్నటువంటి బుధాదిత్య యోగంలో భాగంగా వీరికి అష్టమ స్థానంలో విపరీతమైనటువంటి ఆయువు సంబంధితమైనటువంటి భయాందోళనలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆ నేను చనిపోతానేమో అన్నటువంటి భయం. అలాగే వీరికి సాధారణంగా వీరికి ఉన్నటువంటి పరిస్థితి గురించి చెప్తున్నాను. మానసికమైన ఆందోళన, నిద్ర పట్టకపోవడము, వారికి ఏదో ప్రాబ్లం ఇంత ఉంటే చాలా పెద్దగా ఊహించుకోవడం, ఇవన్నీ జరుగుతాయి. ఖచ్చితంగా చెప్తున్నానండి, మీకు ఆయు సంబంధితమైనటువంటి ఇబ్బందులు లేవు, రాసి పెట్టుకోండి. అమ్మో నాకేదో అవుతుంది అన్న భయం ఏదైతే ఉందో తీసి పక్కకు పెట్టండి, ఏం కాదు, నో డౌట్ ఎట్ ఆల్. ఎందుకంటే మీకు ఏదైతే అష్టమ స్థానం ఉందో ఆయు ప్రమాణమైనటువంటి స్థానంలో సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు బుధుడితో కలిసి ఉన్నాడు, అందులో చంద్రుడితో కలిసి కొంతకాలం పాటు ఉన్నాడు. అమృతకారకుడు చంద్రుడు. ఇక ప్రాబ్లం ఎక్కడిది? మీకు ప్రాబ్లం ఉంది, మందుల రూపంలో నయమవుతుంది, నాలాంటి వాళ్ళ మాటల రూపంలో నయమవుతుంది, ధైర్యం చెప్పే మనుషులు పక్క నుండి సహాయం చేస్తారు. మీరు పోదామని అనుకొని ఫిక్స్ అయ్యి మీరు పోతున్న పట్టి గుంజుకొచ్చి మళ్ళీ బ్రతికించే వాళ్ళు ఉంటారు. కాబట్టి కంగారు పడకండి. ఇటువంటి భయాందోళనలు అస్సలు మనసులో పెట్టుకోకండి. నేను చెప్పేది చిన్నపిల్లల గురించి కాదు, యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళకి కాదు. కొంతమంది ఉంటారు, ఏదైనా ప్రాబ్లం ఉంటే వారు విపరీతమైనటువంటి ఆలోచన ధోరణితో బాధపడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితులలో అసలు ధనుసు రాశి అంటే ఏంటనుకుంటున్నారండి? ఒక బాణం విడిచిపెడితే ఎంత స్ట్రైట్ గా వెళ్ళిపోతుందో అలా వెళ్ళిపోతుంది. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, స్ట్రిక్ట్ గా ఉంటారు. ఒకసారి మీ యొక్క గతం గురించి ఆలోచించండి, మంచి అద్భుతమైనటువంటి కాలాన్ని మళ్ళీ ముందు ముందు చూస్తారు. అంటే మనిషి ధైర్యం కోల్పోయి ఇలా కుంగిపోతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను క్లియర్ గా చెప్తున్నాను. ఇక యుక్త వయసులో ఉన్న పిల్లలకు కానీ యూత్కి కానీ ఎవరైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నారో, మీరు ఎవరైనా సరే ఏ జాబ్కు ట్రై చేస్తున్నారో ప్రయత్నిస్తూ వట్టిగా మాత్రం కూర్చోకండి. మీకున్న విద్యను నలుగురికి పంచండి. ఇంటర్ ఎవరైనా సరే ఎవరికైనా సరే ట్యూషన్స్ చెప్పండి, ఇంకేదైనా బయట మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేసుకునే జాబ్స్ చేయండి, ఖచ్చితంగా మంచి సత్ఫలితం ఉంటుంది. అలాగే ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఇక నాకు బాగా ఇబ్బందిగా ఉంది, స్ట్రెస్గా ఉన్నా, మీరు స్ట్రెస్ కోసమేగా అన్ని పూజలు చేసి అంత చేసి ఉద్యోగాలు తెప్పించుకుంది, మళ్ళీ మీరు స్ట్రెస్ వస్తుందంటారు ఏంటి? సో ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకి ఇవన్నీ కూడా యోగములే కానీ నష్టం కాదు. వీలైనంత వరకు కూడా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు నువ్వుల నూనెతోని దీపారాధన నిత్యం చేయడం మంచిది. అపమృత్యు భయం ఉంది అంటే కనుక గుమ్మడికాయను మధ్యలో కోసి లోపల ఉన్నటువంటి ఆ యొక్క దొబ్బ అంటారు కదా, లోపల ఉన్న ఆ అదంతా కూడా తీసి గిన్నెలా చేసి బూడిద గుమ్మడికాయని తల్లిదండ్రులు లేని వాళ్ళే చేయాలి కట్ చేయడం అది. అందులో నువ్వుల నూనె ఆముదం పోసి దీపం వెలిగించి వెలిగించి ఇంట్లో ఆవరణ అంటే ఇంటి బయట పెట్టడం చాలా మంచిది. అది ఉప్పు పోసి దాంట్లో పెట్టి పెడితే ఇంకా మంచిది. ఎటువంటి నరఘోష నరదిష్టి ఉన్నా దీని ద్వారా పోతుంది. ఈ ప్రకారంగా చేస్తే ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. మీరు ఓం దక్షిణామూర్తయే నమః అన్నటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది శనగలు తీసుకొని నిత్యం కూడా నూట ఎనిమిది శనగలు గిన్నెలోకి వేస్తూ ఒక్కొక్క గింజకి ఒక్కొక్కసారి ఓం నమో దక్షిణామూర్తయే నమః అన్న మంత్రాన్ని చదవండి. ఆ తర్వాతకి ఆ ఆ శనగలన్నీ కూడా దాచిపెట్టండి. అలా ఈ ఇరవై రోజుల పాటు జూలై ఇరవై ఐదు నుండి ఆగస్టు పదహారు వరకు చేయండి. అలా దాచిపెట్టినటువంటివన్నీ కూడా ఆగస్టు పదహారు నాడు నానబెట్టి ఉడకబెట్టి నైవేద్యంగా దేవుడికి పెట్టి మీరు తినండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా పంచండి. దీనివలన ఖచ్చితంగా సత్ఫలితాన్ని పొందవచ్చు. అన్ని వర్గాల వాళ్ళు ఇంకా జాతకం గురించి కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటూ ఉన్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి మీరు జాతకం చెప్పించుకుంటే మీకు జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో నాకు షేర్ చేయాలి, కానీ నాకు ఎప్పుడైతే వీడియో షేర్ చేసి గురువు గారు మీరు ఈ జాతకం గురించి చెప్పారు కదా అని చెప్పి కింద టెక్స్ట్ చేసి నాకు ఆ మనీ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు పంపిస్తే మీకు జాతకం పంపిస్తాను, మీ అడ్రస్ పంపిస్తే జ్వాలాముఖి మాల కూడా పంపిస్తాను. ఇది కేవలం మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్కి మాత్రమే. అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గృహిణులు, విద్యార్థులు, సినీ రాజకీయ రంగాల వారు, అలాగే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు ఎవరైనా సరే బుధా బుధాదిత్య యోగం జరిగినప్పుడు ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి? మనకు బుధాదిత్య యోగం అనేటువంటిది చూసుకుంటే జూలై ఇరవై ఐదవ తారీఖు నాడు ప్రారంభమై, అంటే శ్రావణ మాసం ప్రారంభంలో ప్రారంభమై ఆగస్టు పదహారు వరకు కూడా ఉంది. చెప్పాలనంటే బలరామ జయంతి వరకు ఉంది. ఈ యొక్క బుధాదిత్య యోగంలో మనకు ఈ యొక్క ద్వాదశ రాశులలో కూడా కర్కాటక రాశిలో సూర్యుడు, బుధుడు, అలాగే చంద్రుడు కూడా ఉన్నారు. సరే, చంద్రుడు అంటే ఫాస్టెస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి మనం ఆయన్ని పరిగణలోకి తీసుకోము. కానీ ఈ యొక్క సూర్యుడు, బుధుడు మూడు నుండి ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా వారు కనుక కలిసి ఉంటే, ఇద్దరు కూడా కర్కాటక లగ్నంలో కలిసి ఉన్నారు కాబట్టి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయని ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం. అయితే ఈ యొక్క ద్వాదశ రాశుల వారు కూడా ఈ బుధాదిత్య యోగంలో చేసుకోవాల్సినటువంటి ప్రక్రియలు ఏమిటి, అసలు ఏ గ్రహాలు బాగున్నాయి, ఏ గ్రహాలు బాలేవు, దానివల్ల ఎలాంటి ప్రతిఫలాలు వస్తాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. అయితే ఈ యొక్క బుధాదిత్య యోగంలో ఉన్నప్పుడు సూర్యుడు మనకు రాజ్యప్రాప్తి ఇచ్చేటువంటి వాడు. ఖచ్చితంగా సూర్యుడు మనకి రాజ్యప్రాప్తి ఇచ్చేటువంటి వాడు, అధికరణ సిద్ధి ఇచ్చేటువంటి వాడు. ఆయన బుధుడితో కలుస్తున్నాడు. బుధుడేమో వ్యాపారానికి అధిపతి, అంటే ఏవైనా సరే కమ్యూనికేషన్స్ కి రిలేట్ అయినటువంటి వాడు. అలాగే ఈ ఇద్దరి కలయిక ఏ ఏ దేవతారాధనకు మిళితమై ఉంటుంది, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి అనేటువంటి విషయంగా ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. అయితే బుధాదిత్య యోగం ఉన్నప్పుడు చాలా వరకు వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, ఒక కంపెనీకి సిఇఓగా పనిచేస్తున్న వాళ్ళకి, లేదా అప్పటి వరకు ఒక చిన్న వర్కర్గా పనిచేసేటువంటి వాడు ఉన్నట్టుండి ఆ షాప్కి ఓనర్ కింద, ఓనర్ తర్వాత ఆయనే ఎంప్లాయీగానే ఉంటాడు కానీ ఓనర్ కింద మరి ఇంకెవరన్నా ఉంటే ఈయనే అనేటువంటి స్థాయిలో ఉండడం, ఇలాంటి వాళ్ళు. గృహిణుల విషయానికి కూడా వస్తే ఇంట్లో పేరుకే ఆయనది, మొత్తం ఆమెదే, బ్యాక్గ్రౌండ్ హోమ్ మినిస్టర్ అంటారు కదా అలాగా. అలా ఏమైనా సరే ఇంట్లో నిర్ణయాలు తీసుకోవాల్సింది కూడా తని అయినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విధంగా చూసుకుంటే ఈ బుధాదిత్య యోగంలో వీరందరికీ, ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరిలో కూడా ఈ యొక్క బుధుడు వక్రంలో ఉన్నాడు, సూర్యుడు మాత్రం బాగున్నాడు. బుధుడు ఈ యొక్క కర్కాటక రాశిలో అంత మంచి సత్ఫలితాలు ఇవ్వడు. కాబట్టి మీ డ్యూటీ మీరు చేసుకుంటూ వెళ్తారు, మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తారు. నో లాస్ నో ప్రాఫిట్ గా ఉంటుంది. నో లాస్ నో ప్రాఫిట్ అని అంటే చాలా మంది ఏమనుకుంటారంటే నో లాస్ కాబట్టి ప్రాఫిట్ అంటారు. No profit is also a loss. కాబట్టి ప్రాఫిట్ లేకుండా ఉండడం అంత మంచి పనేం కాదు. కాబట్టి ఈ ప్రకారంగా చూసుకుంటే వీరందరూ కూడా ఆదిత్య హృదయం గాని సూర్యాష్టకం ప్రతిరోజు చదవాలి. ఈ జూలై ఇరవై ఐదు నుండి ప్రారంభించి ఆగస్టు పదహారు పదిహేడు తారీఖుల వరకు కూడా మీరు వీలైతే సూర్యాష్టకం చాలా సింపుల్ అండి. సూర్యాష్టకం చాలా చాలా సులువుగా ఉంటుంది. పిల్లలు కూడా చదవచ్చు. పిల్లలు చదివితే టీమ్ లీడర్స్ కానీ లేకుంటే కాలేజ్లో మంచి ఫెస్ట్ కు సంబంధించి లీడర్స్ లాగా కూడా వీరు బాగా ఉంటారు. అయితే ఈ యొక్క సూర్యాష్టకం ఎలా ఉంటుందంటే, ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్త అశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ప్రతి శ్లోకం ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. అష్టకం అంటే ఎనిమిది కదా, అందుకని ప్రతి శ్లోకం ఆఖరిలో ప్రణమామ్యహం అని ఉంటుంది. స్త్రీ తైల మధుమాంసాని సంత్యజేత్యో రవేర్తినే నవ్యాది శోకదారిద్ర్యం సూర్యలోకం సగచ్చతే. సూర్యాష్టకంలో మెన్షన్ చేస్తుంది ఆదివారం నాడు తలకు నూనె పెట్టకూడదు. చాలా మంది ఆదివారం నాడే కటింగ్ షాప్స్ కు వెళ్తూ ఉంటారు, తలకు నూనె పెట్టిస్తూ ఉంటారు. అలా పెట్టకూడదు. స్త్రీ ఆడవాళ్ళని తాకకూడదు, తైలము తలకు నూనె పెట్టకూడదు. ఆదివారం నాడు భార్యాభర్తలు భోగించడము కానీ, ఆడవాళ్ళని తాకడం కానీ, తలకు నూనె పెట్టడం కానీ అంత మంచిది కాదు. మధు మందు తాగుతారు, అది కూడా మంచిది కాదు. మాంసాన్ని అసలు మనిషి అనేవాడు మాంసం తినకూడదు. సరే, కొంతమందికి అది లేదండి తినొచ్చు అనుకుంటే ఓకే, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆదివారం నాడు మాత్రము ఈ మాంసాన్ని భుజించరాదు. ఇలా మెయింటైన్ చేస్తే మీ జీవితకాలం మొత్తంలో ఎట్టి పరిస్థితుల్లో ఏ లోకంలోకి కూడా ప్రవేశం లేనంత గొప్ప గొప్ప పాపములు చేసినా మీకు సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది. అందులో ఉంది అదే మంత్రంలో, శ్రీతైల మధుమాంసాని సంత్యజేద్యోరవేదినే నవ్యాది శోక దారిద్ర్యం, నవ్యాది శోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి, సూర్యలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. కాబట్టి ఈ నియమనిష్టలు పాటించడం మంచిది. అలాగే విష్ణువును ఆరాధించండి. వ్యాపారం బాగా జరగదు కాబట్టి, ఎందుకంటే వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ప్రాఫిట్స్ రావాలి అని అంటే కాపాడేటువంటి ఏకైక దేవుడు విష్ణుమూర్తి. ఎందుకంటే బుధుడి అధిదేవుడు ఆయనే, ప్రత్యధి దేవుడు ఆయనే. నిత్యము కూడా ఓం నమో నారాయణాయ నమః, ఎంత మంచిదండి. ఉదయాన్నే సూర్యుడిని చూస్తే సూర్యనారాయణుడు ఆయన కూడా. ఆ సూర్యుడిని చూసినప్పుడు సూర్యుడిని చూస్తూ ప్రశాంతంగా సూర్యనారాయణుడిని నమస్కరించుకొని ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అన్న మాట చెప్పి ఈ శ్లోకం చదవడం. అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఓం నమో నారాయణాయ నమః అన్న అష్టాక్షరి మంత్రం చదవడం. అలాగే వీలైనంత వరకు కూడా బుధవారం నాడు శనివారం నాడు విష్ణు ఆలయానికి వెళ్ళడం, ద్రవ్యం ఉంటే కాస్త డబ్బులు మీకు కలిగి ఉంటే దేవుడికి ఏదైనా ఒక సేవ చేయించడం, లేకపోతే మీ భుజబలాలతోని దేవాలయం అంతా శుభ్రపరచడం, ఇలా చేయడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. కాబట్టి ఈ ప్రకారంగా మీరు చేయండి, అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పటి వరకు మేము జాతక సంబంధితమైనటువంటి గ్రహ సంచారాన్ని బట్టి చెప్పినటువంటి విషయములు ఏవైతే ఉన్నాయో పూర్తిగా అవి గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైంని బట్టి, మీకున్న గ్రహస్థితిని బట్టి ఎలా ఉంటుంది అనేటువంటిది మేము చెప్పగలం. దీంట్లో భాగంగా మీకు దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ, నవాంశ, అష్టక వర్గ ఇలా ఉంటాయి. ఉదాహరణకు చెప్తానండి, ట్రైన్ ప్రయాణం చేస్తున్నాం. రైల్వే స్టేషన్ ఎంత నీట్గా ఉందో ట్రైన్ అంత నీట్గా ఉండాల్సిన అవసరం లేదు, అవునా? ట్రైన్ ఎంత నీట్గా ఉంటుందో ట్రైన్ లోపలికి వెళ్ళిన తర్వాతకి మీరు తీసుకున్నటువంటి జనరల్ కంపార్ట్మెంట్ అలా ఉంటుందో లేదో తెలియదు. ఒకవేళ మీరు ఏ బర్త్ కన్ఫర్మ్ అయితే ఎలా ఉంటుందో తెలియదు. వన్ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది, టూ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది, త్రీ టైర్ ఏసీ ఒకలా ఉంటుంది. అలాగే మన జాతకరీత్యా దశలో ఉన్నప్పుడు ఒకలాగా, అంతర్దశలోకి వెళ్ళినప్పుడు ఇంకొంచెం లాగా, అంటే ఒకటే రైల్వే స్టేషన్, ఒకటే ట్రైన్, ఆ ట్రైన్ ప్రయాణము, ప్రయాణం చేస్తున్నప్పుడు మంచి మంచి చూడడం, కొంతమంది మంచి చూస్తారు, కొంతమంది చూడలేరు. ఇలా మీ జాతకరీత్యా మీ పేరు, date of birth, time, place ఉంటే చాలా డీటెయిల్డ్ గా మనం జాతకం గురించి మాట్లాడుకోవచ్చు. గతంలో ఏం జరిగింది, ముందేం జరగబోతుంది, ప్రస్తుతం ఏం జరుగుతుంది అని చెప్పొచ్చు. ఈ జాతక విశ్లేషణకు గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. చాలా మంది చాలా మంది ఎన్నో కష్టాలు పడుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఛానల్ వాళ్ళు ప్రత్యేకంగా అడిగింది ఏమిటంటే, కాస్త వీళ్ళ గురించి ఏదన్నా చెయ్యండి అని అంటే, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాలలు ఉచితంగా ఇస్తాం. ఈ జ్వాలాముఖి మాలలే వాస్తవంగా రెండు వేలు అవుతాయి. కానీ నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ తెప్పించి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి కోసం మాత్రమే ఇస్తున్నాము. అలాగే ఈ వీడియో మీ దాకా రావడానికి మేము చాలా కృషి చేసి, చాలా వెరిఫికేషన్స్ చేసుకొని, చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు డిస్కషన్స్ చేసి ఇక్కడ దాకా వస్తాం. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఇంకో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు కూడా మీరు ఈ పని చేయడం వల్ల మా ఛానల్ అభివృద్ధికి తోడ్పడ్డ వాళ్ళు అవుతారు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.